Hi friends, welcome to Sailus world. The most most memorable moment అనమాట June 15th, 2025. ఎందుకలా అన్నానంటే, మేము 2007 నుంచి 2008 10th batch అనమాట. ఇక్కడ గ్యాదర్ అయ్యాం, గెట్ టుగెదర్ సెలబ్రేట్ చేసుకున్నాం. 17 ఇయర్స్ తర్వాత కలవటం వల్ల చాలా హ్యాపీగా గడిపాం అందరమును.
Mukala, Mukabala, Laila, Laila.
One by one. Please come forward.
ఫంక్షన్లో ఉన్నంతసేపు మేము కూడా చిన్నపిల్లలం అయిపోయాము. గురువులందరినీ సత్కరించుకున్నాము. గురువులు కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. మమ్మల్ని పేరు పెట్టి పిలవడం, 17 సంవత్సరాల తర్వాత కూడా స్టూడెంట్ నేమ్స్ గుర్తుపెట్టుకోవడం అసలు అది నిజంగా గర్వించదగ్గ విషయం. నన్నైతే సోషల్ సారే కుర్మానా బాగున్నావే అని చెప్పి నా సర్నేమ్తో పిలవడం, అందరూ అమ్మ శైలజ బాగున్నావా, ఏం చేస్తున్నావు ఏమి అని అడగడం, నేను అసలు చాలా హ్యాపీ అనమాట. నా చిన్నతనంలో నన్ను గుర్తుపెట్టుకోవడం సార్స్, నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ఇంకేం మరి మాటలు లేవనమాట. మీ అందరితో షేర్ చేసుకుందామని యూట్యూబ్లో పెడుతున్నాను ఇది. అందరూ ఇంకెవరైనా ఇలా మీట్ అవ్వాలని అనుకుంటే ఆలస్యం చేయకండి, మీట్ అవ్వండి. మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అక్కడ ఉన్నంతసేపు మనకి ఆయుష్ కూడా పెరుగుతుంది అనమాట. మీట్ అవ్వాలి అనుకుంటే ఆలస్యం చేయకండి, మీట్ అవ్వండి, బాగుంటుంది.
అలా చూడాలి మేడం గారు, అలా చూడాలి.
టీచర్స్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అప్పట్లో ఉపాధ్యాయునికి విద్యార్థికి మధ్య ఉన్న రిలేషను, ఆ బాండింగ్ ఎంత బాగుండేది. ఇప్పుడు అసలు అది లేదు, మరి రాదు, అంతరించిపోయింది అని చెప్పి చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీ అనమాట. అటు టీచర్స్ హ్యాపీ, ఇటు యాజ్ ఎ స్టూడెంట్స్గా మేము హ్యాపీ, ఫ్రెండ్స్గా అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరైనా గెట్ టుగెదర్ పెట్టుకోవాలంటే ఆలస్యం చేయకండి.